బాల్య వివాహం ఒక సామాజిక దురాచారం. మన దేశంలో చట్టపరంగా పురుషులకు వివాహ వయస్సు ఇరవై మూడు సంవత్సరాలుగా ఉంటుంది. స్త్రీలలో వివాహ వయస్సు ఇరవై ఒకటి సంవత్సరాలు. అయితే కౌమార దశలో వివాహాలు చేయటం వలన అబ్బాయిలలో, అమ్మాయిలలో శారీరకంగా, మానసికంగా పరిపక్వత అనేది ఉండదు. వీరికి జీవితం మీద సరైన అవగాహన ఉండదు. సరైన ఉపాధి అవకాశాలు కూడా వీరికి లభించవు. వేదనకు గురి అవుతూ ఉంటారు. కాబట్టి బాల్య వివాహాలు అనేవి చేయకుండా ఉండాలి. వీరిలో బాల్య వివాహాలు చేయటం వలన పిల్లల్ని కనే శక్తి కూడా వీరికి ఉండదు. కొన్నిసార్లు వీళ్ళ ప్రాణానికి కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కౌమార దశపై హార్మోన్ల ప్రభావం. మన శరీరంలో రెండు రకాల గ్రంథులు ఉంటాయి. వీనిలో నాళాలు ఉండే గ్రంథులను నాళ గ్రంథులు అని, నాళాలు లేని గ్రంథులను వినాళ గ్రంథులు అని అంటాము. అయితే ఈ వినాళ గ్రంథులకే అంతఃస్రావ గ్రంథులు అని మరొక పేరు ఉంటుంది. ఈ అంతఃస్రావ గ్రంథులు విడుదల చేసే స్రావాలకు హార్మోన్లు అని పేరు పెట్టడం జరిగింది. ఈ హార్మోన్లు విడుదల చేసే రసాయన పదార్థాలు మన శరీరంలోనికి, రక్తంలోనికి నేరుగా విడుదల చేయబడుతూ ఉంటాయి. ఈ హార్మోన్లు మన శరీరంలోని అనేక రకాల జీవక్రియలపై ప్రభావం చూపిస్తూ ఉంటాయి. ఈ పాఠంలో మనం కొన్ని రకాల అంతఃస్రావి గ్రంథుల గురించి నేర్చుకుందాము. ముందుగా ముష్కాలు. ముష్కాలు కేవలం పురుషులలో మాత్రమే ఉంటాయి. ఈ ముష్కాలు విడుదల చేసే హార్మోన్ని టెస్టోస్టిరాన్ అని అంటాము. ఈ హార్మోన్ ప్రభావం వలన పురుషులలో శుక్రకణాలు విడుదలవుతూ ఉంటాయి. ఈ శుక్రకణాలతో పాటుగా ముష్కాలు విడుదల చేసే ఈ టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ ద్వితీయ లైంగిక లక్షణాల అభివృద్ధిని కూడా పెంపొందింప చేస్తూ ఉంటుంది. స్త్రీలలో స్త్రీబీజ కోశాలు అనే వినాళ గ్రంథులు ఉంటాయి. ఈ స్త్రీబీజ కోశాలు ఈస్ట్రోజన్ అనే హార్మోన్ను విడుదల చేస్తాయి. ఈ ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ప్రభావం వలన స్త్రీలలో అండాలు విడుదలవుతూ ఉంటాయి. ఇంకా ఋతుచక్రం కూడా ఈస్ట్రోజన్ హార్మోన్ ఆధీనంలోనే ఉంటుంది. స్త్రీలలో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ద్వితీయ లైంగిక లక్షణాల నియంత్రణను కూడా అదుపులో ఉంచుతుంది. అయితే ముష్కాలు పురుషులలోనూ స్త్రీబీజ కోశాలు స్త్రీలలో మాత్రమే ఉంటాయి. అయితే ఇక్కడ మనం చెప్పుకునే పీయూష గ్రంథి స్త్రీలలో మరియు పురుషులలో ఇద్దరిలో కనిపిస్తుంది. ఈ పీయూష గ్రంథి విడుదల చేసే హార్మోన్ల గురించి ఇప్పుడు నేర్చుకుందాం. ముందుగా పెరుగుదల హార్మోన్.
పెరుగుదల హార్మోన్ మన శరీరంలో ఉండే అంతఃస్రావ గ్రంథులను ఉత్తేజపరుస్తూ ఉంటుంది. ఫొలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ ఇది స్త్రీలలో అండ ఉత్పత్తికి ఈస్ట్రోజన్ని ప్రేరేపిస్తూ ఉంటుంది. పురుషులలో ముష్కాలు విడుదల చేసే శుక్రకణాల ఉత్పత్తికి కూడా సహాయపడుతూ ఉంటుంది. ల్యూటినైజింగ్ హార్మోన్ ఈ హార్మోన్ మన స్త్రీలలో విడుదలైన అండము ఫాలోపియన్ నాళంలోనికి ప్రవేశించడానికి సహాయపడుతూ ఉంటుంది. తరువాత అధివృక్క గ్రంథి. ఈ గ్రంథిని ఈ గ్రంథి ఎడ్రినలిన్ అనే హార్మోన్ను విడుదల చేస్తుంది. ఈ ఎడ్రినల్ ఎడ్రినలిన్ అనే హార్మోన్ ఉద్వేగాలను నియంత్రణ జరుపుతూ ఉంటుంది. అంటే మనం బాధపడడం, సంతోషపడడం, కోపం, ఆవేశం ఈ భావావేశాలను తన నియంత్రణలో ఉంచుకుంటూ ఉంటుంది. కౌమార దశపై ఆరోగ్యం యొక్క ప్రభావం అంటే కౌమార దశలో సరైన ఆహారాన్ని తీసుకొని పరిశుభ్రతను పాటిస్తూ ఉండాలి. కౌమార దశలో పిల్లలు తీసుకునే ఆహారంలో కార్బోహైడ్రేట్లు అంటే పిండి పదార్థాలు, ప్రోటీన్లు, క్రొవ్వు పదార్థాలు, విటమిన్లు కలిగిన సమతుల ఆహారం, అన్ని రకాల పదార్థాలు ఉన్న ఆహారాన్ని మనం తప్పనిసరిగా తీసుకోవాలి. మనం తీసుకునే ఆహార పదార్థాలలో ఐరన్ ఎక్కువగా ఉండే ఆకుకూరలు, బెల్లం, మాంసం, సి విటమిన్ కలిగిన పండ్లు, కూరగాయలు వంటివి తప్పనిసరిగా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ దశలో పిల్లలు ఎక్కువగా ఆకలి వేస్తుండడం వలన బయట షాపులో దొరికే చిరుతిండ్లు ఎక్కువగా తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. మరి ఇటువంటి చిరుతిండ్లు, జంక్ ఫుడ్ ఆహారంగా తీసుకోవడం వలన వారి యొక్క శరీరం యొక్క బరువు పెరిగి స్థూలకాయానికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి చిరుతిండ్లు, జంక్ ఫుడ్ తీసుకోకుండా ఉండాలి. మరి కొన్ని పరిస్థితుల్లో ఇటువంటి పదార్థాలు తీసుకోవటం వలన మన కడుపులో పుండ్లు ఏర్పడడం, రక్తంలో చక్కెర శాతం పెరగటం వంటివి కలుగుతాయి. కాబట్టి మనం కౌమార దశలో ఉన్న పిల్లలకు జంక్ ఫుడ్స్ దూరంగా ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. పరిశుభ్రత. కౌమార దశలో ఉన్న అమ్మాయిలలో, అబ్బాయిలలో స్వేద గ్రంథులు అంటే చెమట గ్రంథులు చురుకుగా పనిచేస్తూ ఉంటాయి. ఈ స్వేద గ్రంథులు స్వేదాన్ని అంటే చెమటని ఎక్కువ మొత్తంలో విడుదల చేస్తాయి. కాబట్టి ఈ చెమట దుర్వాసనను తట్టుకోవటానికి పిల్లలు రోజుకు రెండు సార్లు స్నానం చేయడం తప్పనిసరిగా అవసరం. ప్రతిరోజు వీరు తమ యొక్క శరీర అవయవాలను జాగ్రత్తగా శుభ్రం చేసుకోవాలి. ఉతికిన దుస్తులను మాత్రమే తప్పకుండా ధరించడం చేయాలి. ఈ వయసులో విద్యార్థులు, అమ్మాయిలు, అబ్బాయిలు జాగ్రత్తలు పాటించకపోతే వారిలో బ్యాక్టీరియాల వలన, శిలీంధ్రాల వలన జబ్బులు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఈ విధంగా జబ్బులు కలగకుండా ఉండటానికి ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకుంటూ వ్యక్తిగత పరిశుభ్రత పాటించడం తప్పనిసరిగా అవసరం. అమ్మాయిలైతే ఋతుచక్ర సమయంలో వాడి పారేసే నాప్కిన్లు వాడడం చాలా మంచిది. ఈ విధంగా చేయటం వలన ఆరోగ్య సంబంధ వ్యాధులు రాకుండా ఉండవచ్చు. శారీరక వ్యాయామం. కౌమార దశలో ఉన్న పిల్లలు ఆటలు ఆడుతూ ఉండాలి. కొంతమంది పిల్లలు ఆటలు ఆడకుండా టీవీల ముందు, కంప్యూటర్ల ముందు గంటల కొద్దీ కూర్చొని సోమరిపోతులుగా సమయాన్ని వ్యర్థం చేస్తూ ఉంటారు. ఈ దశలో శరీరంలో అనేక మార్పులు రావడం వలన మానసిక ఒత్తిడికి ఎక్కువగా గురి అవుతూ ఉంటారు. వారిలో అభద్రతాభావం పెరిగిపోతూ ఉంటుంది. మరి ఇటువంటి ఒత్తిడి తగ్గటానికి పిల్లలు కొంతమంది చెడు వ్యసనాలకు, మాదక ద్రవ్యాలకు, మత్తు పదార్థాలకు అలవాటయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి పిల్లలు మాదక ద్రవ్యాలకు, మత్తు పదార్థాలకు, దురలవాట్లకు దూరంగా ఉంటూ సమస్యలు ఉన్నప్పుడు వారి పెద్దవారితో, తల్లిదండ్రులతో, స్నేహితులతో, ఉపాధ్యాయులతో, డాక్టర్లతో చర్చించి సమస్యలు ఏమైనా ఉన్నప్పుడు వాటికి పరిష్కార మార్గాలు తెలుసుకుంటూ ఉండాలి. ఒత్తిడి తగ్గడానికి తేలికపాటి వ్యాయామాలు చేస్తూ చక్కగా ఆరోగ్యంగా ఉండాలి. మరి ఇటువంటి శారీరక వ్యాయామాల వలన మానసిక ఉల్లాసంతో పాటు మంచి నిద్ర పడుతూ ఉంటుంది. రోజువారీ కార్యక్రమాలు చురుకుగా చేయడానికి సహాయపడుతూ ఉంటుంది. కౌమార దశలో ఇటువంటి మార్పులను గమనించి వ్యాధులకు దూరంగా ఉంటూ జాగ్రత్తగా, పరిశుభ్రంగా వ్యాయామాలు చేస్తూ ఆరోగ్యంగా పిల్లలందరూ తప్పనిసరిగా ఉండటం ఎంతైనా అవసరం.